మన భారతదేశానికి శ్రీలంకకు మధ్యలో kachchatheevu అనేసి ఒక దీవి ఉంది. ఆ దీవి ఇప్పుడు ఒక పెను సంచలనంగా మారింది. ఆ దీవి గురించి అయితే kachchatheevu అనేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. అసలు ఏంటి ఈ దీవి గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చింది? ఎందుకు భారతదేశంలోని మన పార్టీలు బీజేపీతో పాటు తమిళనాడులోని పార్టీలు అండ్ అటు శ్రీలంకలోని కొన్ని పార్టీలు దీని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారు? ఎందుకు కచ్చాతీవుని మళ్ళీ తిరిగి భారత్ స్వాధీనం చేసుకోవాలనుకో అనుకుంటుంది? Jai simha అన్న, ఒక్కసారి చెప్పండి, ఏంటి kachchatheevu గురించి, ఏంటి అసలు ఈ లొల్లేంది?
kachchatheevu అనేది మనకి శ్రీలంకకి మధ్య ఉన్న ఒక కీలకమైన ఆహ్, చిన్న దీవి. రెండు వందల ఎనభై ఐదు ఎకరాలు మాత్రమే ఉంటుంది. అంటే ఒక చిన్న ప్లే గ్రౌండ్ లాగా మనకు కనిపిస్తుంది చూడ్డానికి. కానీ అది చాలా ఇంపార్టెంట్. భారతదేశానికి సముద్రంలో ముప్పై కిలోమీటర్ల దూరంలో, శ్రీలంకకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే చారిత్రకంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వతంత్రం రాకముందు కూడా రామేశ్వరం రాజు ఎవరైతే ఉండేవాళ్ళో ఆయన్నే ఈ kachchatheevu అనే ప్రాంతాన్ని కూడా తన ఆధీనంలో ఉంచుకొని చ- చూసుకునేవాళ్ళు. అంటే ఆయన ఆధీనంలో ఉండేది kachchatheevu అనేది. నైన్టీన్ సెవెంటీ సిక్స్ ప్రాంతంలో ఎమర్జెన్సీ ఉన్నప్పుడు పార్లమెంట్లో ఎటువంటి చర్చ పెట్టకుండా ఇందిరాగాంధీ రహస్యంగా కరుణానిధి సహకారంతో, కరుణానిధి కూడా ఒప్పుకున్న, అప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి, అటు కరుణానిధి మౌనంగా సహకరించడము, ఇప్పుడు ఢిల్లీలో ఉన్న ఇందిరాగాంధీ రహస్యంగా ఇచ్చేయడం ద్వారా kachchatheevu అనేది శ్రీలంకకు వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు శ్రీలంక ఏం చేస్తుందంటే దాన్ని చైనాకి, ఆ, ఆ చ- కచ్చతీవులోకి చైనా ప్రవేశించి అక్కడ తన నిఘా కెమెరాలు పెట్టుకోవడము, నావల్ని పెట్టడం, అంటే ఓడల్ని అక్కడ తీసుకొని రావడము, ఇటువంటివి జరిగితే భారతదేశ భద్రతకి, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఉన్న మన ఏమంటారు శ్రీహరికోటలో ఉన్న ఇస్రో the కేంద్రానికి కానీ ఇటువంటి వాటికి చాలా రకాల ప్రమాదాలు ఉండ పొంచి ఉన్న అవకాశం ఉంది.
నిఘా.
ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుంది అనేది చైనా తన శాటిలైట్ తో పనిచేసే శాటిలైట్కి అనుసంధానమై ఉన్న పవర్ఫుల్ కెమెరాల ద్వారా ఆ, అవన్నిటిని కానీ గ్రహించిన ఒకవేళ అవన్నీ చైనాకు ముందుగానే తెలిసిపోతే మన ప్రయోగాలు విఫలమయ్యే అవకాశము, లేదంటే మనం ప్రయోగం చేసేలోపే మనకంటే అద్భుతమైన టెక్నాలజీతో చైనా మనల్ని దెబ్బతీయడము, ఇటువంటి జ- ప్రమాదాలు జరిగే ఇది అవకాశం ఉంది. అలాగే ఈ kachchatheevu అనేది చైనా ఆధీనంలోకి కానీ వెళ్ళిపోతే, ఈ ఒకవేళ డైరెక్ట్ యుద్ధం వస్తే మనకు భారతదేశానికి ముప్పై కిలోమీటర్ల దగ్గరికి కూడా వచ్చి చైనా కూర్చునే తిష్టవేసే అవకాశం ఉంది. ఇది ఇందిరాగాంధీ చే ఎమర్జెన్సీ కాలంలో ఎ- ఎవ్వరి మద్దతు లేకుండా, దేశంలోని ప్రతిపక్షాలు కావచ్చు, కాంగ్రెస్ ఎంపీలతో సహా ఎవ్వరి మద్దతు లేకుండా ఇందిరాగాంధీ వ్యక్తిగతంగా ఒక సంతకం పెట్టడం ద్వారా చేసిన పని. అందుకని ఇప్పుడు ఇది ఎన్నికల ముందు, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల ముందు ఇది పెద్ద రాజకీయ దుమారంగా మారింది. కాంగ్రెస్కు నెగిటివ్గా మారబోతుంది.
సో నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది అంటే, kachchatheevu గురించి భారతదేశం దాన్ని రిటర్న్ తీసుకోవాలనేసి తమిళనాడులోని కొన్ని పార్టీలు కూడా చెప్పుకొస్తున్నాయి. అంటే డిఎంకే, అన్నా డిఎంకే వీళ్ళందరూ అక్కడి జాలర్ల పైన, అంటే తమిళనాడుకు సంబంధించిన జాలర్ల పైన అక్కడ అటాక్స్ జరుగుతున్నాయి. అండ్ అటాక్స్ కాదు, అంటే శ్రీలంకకు సంబంధించిన మిలిటరీ వాళ్ళు వాళ్ళని అక్కడ రానివ్వట్లేదు అనేసి వాళ్ళపైన ఆహ్, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడుతున్నాయని.
శ్రీలంక శ్రీలం శ్రీలంక నావీ బ- తమిళనాడు మత్స్యకారులను ఇబ్బంది పెడుతుంది అనే ఆరోపణ గతంలో గ- చాలా సార్లు డిఎంకే కావచ్చు, అన్నా డిఎంకే కావచ్చు, వాళ్లకు తోడుగా కాంగ్రెస్ కూడా చ- చాలా అనేక సార్లు ఆరోపించి ఇదేదో కేంద్రంలో ఉన్న మోడీ సర్కారు చేతకానితనమని, శ్రీలంకని నిలదీయాలని అడగడము, ఇటువంటి డ్రామాలన్నీ చేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు తాజాగా అన్నామలై ఒక ఆర్టీఐ అప్లికేషన్ పెట్టించడం ద్వారా అక్కడ సమాచారం తీసుకున్నప్పుడు తెలిసింది ఏంటంటే, ఈ కచ్చతీవును శ్రీలంకకి ఇచ్చిందే కాంగ్రెస్, అప్పుడు మౌనంగా ఊరుకున్నది డిఎంకే. ఆ డిఎంకేలోంచి పుట్టుకొచ్చింది అన్నా డిఎంకే. అన్నా డిఎంకే ముఖ్యమంత్రి అభ్యర్థిగా జయలలిత తమిళనాడుని పరిపాలిస్తున్నప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రిగా సుప్రీంకోర్టుకు వెళ్ళి జయలలిత ఒక కేసు కూడా వేయడం జరిగింది. ఆ కేసు ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. దాని ప్రకారం ఆ కోర్టు సుప్రీంకోర్టు ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ కచ్చతీవుని తీసుకెళ్లి శ్రీలంకకు అప్పజెప్పడం అనేది చట్టపరంగా, చట్టానికి అనుకూలంగా, అంటే చట్టం ఆ, చట్టబద్ధంగా జరిగిందా, చట్ట వ్యతిరేకంగా జరిగిందా అనేది సుప్రీంకోర్టు తేల్చాల్సి ఉంది. ఆ తీర్పు రావాల్సి ఉంది. అయితే ఇవన్నీ ఎటు పెట్టినా సరే అంతర్జాతీయంగా శ్రీలంక అనేది ఒక ప్రతి ఒక్క సార్వభౌమత్వం, అంటే తనకంటూ ఒక సార్వభౌమత్వం సార్వభౌమత్వం కలిగి యుఎన్ఓలో సభ్యత్వం కలిగిన ఒక స్వతంత్ర దేశము. అలాగే భారతదేశం కూడా ఒక స్వతంత్ర దేశం. కాబట్టి ఈ అంత తేలిగ్గా ఆ దీవులు మనకు వెనక్కి వచ్చేసే kachchatheevu మనకు వెనక్కి వస్తుంది అనుకోవడం అయితే భ్రమనే. కానీ చర్చల ద్వారా సాధించాల్సిందే దాన్ని. మోదీ జయశంకర్ ఆ, కాంబినేషన్లో అది తప్పకుండా జరుగుతుందని అయితే మనం ఆశించవచ్చు.
రైట్. ఇది kachchatheevu దీవుల గురించి. దీని గురించి కామెంట్ చేశారు చాలామంది. అసలు kachchatheevu గురించి మాకు అర్థం కావట్లేదు. అసలు ఈ దీపం అంటే శ్రీలంకకు సంబంధించిందా, ఇటు భారత్కి సంబంధించిందా? సో ఆన్సర్ అయితే మీకు సఫిషియెంట్ అనిపిస్తుంది అనుకుంటా. సో మీకు ఏమనిపించిందో ఒక్కసారి కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.